హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. ఈరోజు వీడియోలో ఎగ్గుతో ఒక మంచి curry చూపించబోతున్నాను. చాలా easy గా ఉంటుంది ఈ curry. రోటీలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా tasty గా ఉంటుంది. చాలా easy గా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. చాలా easy గా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి మసాలాలు కూడా యూజ్ చేయం. ఇంత easy గా ఉండే ఈ curryని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేరే పోపు దినుసులు ఏవీ అవసరం లేదు. జీలకర్ర ఒకటి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎక్కువగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఈ ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్లోకి ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది క్లిప్పింగ్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. కాస్త చూసుకొని వేసుకోవాలి. కారం కూడా ఆనియన్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి మనకి కావలసినన్ని గుడ్లు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆనియన్స్కి 4 గుడ్లు అయితే సరిపోతాయి. నేను 4 గుడ్లు వేస్తున్నాను.
తర్వాత గుడ్లు వేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి నిదానంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, 2 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఇలా 2 నిమిషాలు ఆనియన్స్ egg కలిసే విధంగా కలుపుకుంటే ఎంతో tasty గా ఉండే egg curry ready అయిపోతుంది. చాలా simple గా అయిపోతుంది, ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.